భారత్ ఆస్ట్రేలియా మధ్య జరిగిన మూడు వన్డేల సిరీస్ ఎన్నో అంచనాల మధ్య ముగిసింది. ఈ సిరీస్లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ జంట అభిమానులను ఆకట్టుకుంది. ఏడు నెలల విరామం తర్వాత ఈ జోడి మైదానంలో సందడి చేసింది. రోహిత్ శర్మ ఒక అర్ధ సెంచరీ, ఒక అజేయ సెంచరీతో ప్లేయర్ ఆఫ్ the series గా నిలిచాడు. భారత్ ఒకే ఒక మ్యాచ్ గెలిచినప్పటికీ రోహిత్, విరాట్ ఆట రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్ పై ఆశలను రేకెత్తించిందని విశ్లేషకులు అంటున్నారు. సిరీస్ ముగిసిన తర్వాత రోహిత్ స్వదేశానికి తిరిగి వచ్చే ముందు తన ఎక్స్ ఖాతాలో భావోద్వేగ పోస్ట్ పెట్టాడు. చివరిసారిగా సిడ్నీకి వీడ్కోలు అని రాశాడు. సిడ్నీలో జరిగిన మూడవ వన్డేలో రోహిత్ అజేయ సెంచరీతో భారత్కు గొప్ప విజయాన్ని అందించాడు. ఈ సిరీస్తో రోహిత్ అంతర్జాతీయ క్రికెట్లో యాభై సెంచరీల మైలురాయిని అందుకున్నాడు. టెస్టుల్లో పన్నెండు, వన్డేల్లో ముప్పై మూడు, టీ ట్వంటీలో ఐదు సెంచరీలతో మొత్తం యాభై సెంచరీలు సాధించాడు. రోహిత్ శర్మ ఈ సిరీస్లో తన నాయకత్వం, ఆట తీరుతో అభిమానుల హృదయాలను గెలుచుకున్నాడు. రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్లో భారత్ను మరింత బలంగా నడిపించేందుకు రోహిత్ సిద్ధంగా ఉన్నాడని అభిమానులు ఆశిస్తున్నారు.